నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. ఒక్కొక్కసారి మన ఊహకు కూడా అందని అరాచకాలు మన మధ్య జరుగుతూ ఉంటాయి. పిల్లల విషయంలో ప్రతిదీ మనం గమనిస్తూ ఉండకపోతే పూడ్చుకోలేని నష్టం భరించాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మధ్య కాలంలో వరంగల్లో ఓ khiladi lady అరాచకాలు ఎక్కువైపోయాయి. అవి తెలిస్తే ఒక్కసారి షాక్ అవ్వాల్సిందే. హనుమకొండ జిల్లా దామోర మండలంలోని ఓ గ్రామానికి చెందిన ఓ khiladi lady Warangal mills colony పరిధిలో నివాసం ఉంటుంది. డ్రగ్స్కి బానిసైంది. తనతో పాటు డ్రగ్స్కి అలవాటు పడిన ఓ అమ్మాయి మరో నలుగురు యువకులతో కలిసి ఓ ముఠాగా ఏర్పడింది. స్కూల్కెళ్లే పిల్లలే లక్ష్యంగా ఆ khiladi lady వరంగల్లోని సంపన్నుల కాలనీలు, కార్పొరేట్ పాఠశాలల వద్ద రెక్కి నిర్వహిస్తుంది. పాఠశాలకు వచ్చి వెళ్ళే పిల్లల్ని చూసి అందులో టార్గెటెడ్గా కొంతమందిని ఎంచుకొని వాళ్ళతో మాటలు కలిపి వాళ్ళకు దగ్గర అవుతుంది. చనువు పెంచుకొని వాళ్ళకున్న సమస్యలు తెలుసుకుంటున్నట్టుగా, లేదా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టుగా, వాళ్ళతో చలివిడిగా కలివిడిగా ఉంటున్నట్టుగా చేస్తుంది. ఆ తరువాత ఆ పిల్లలు ఆవిడను నమ్మి ఆవిడకి అట్రాక్ట్ అవ్వగానే కిడ్నాప్ చేస్తుంది. ఆ బాలికలకు మత్తు పదార్థాలు ఇస్తుంది. ఆ మత్తు పదార్థం ఇచ్చి అప్పటికే తన గ్యాంగ్కి టచ్లో ఉన్న మానవ మృగాలకు వాళ్ళని అప్పగిస్తుంది. khiladi lady అలా మానవ మృగాలకు ఇలా ఆడపిల్లల్ని అప్పగించినందుకు వాళ్ళు ఈవిడకు డబ్బులు ఇస్తారు. అయితే ఎంత దౌర్భాగ్యం అంటే ఆ అమ్మాయిలకు ఏమైందో కూడా అర్థం కాని స్థితిలో ఆ పిల్లలు మత్తులో ఉండగానే ఈ మానవ మృగాలు అత్యాచారాలు చేస్తారు. ఆ పిల్లలు మత్తులో ఉండగానే వాళ్ళ మీద అత్యాచారం చేయడం, ఆ తర్వాత ఏమీ జరగనట్టు క్యాజువల్గా ఆ పిల్లల్ని వాళ్లకు స్పృహ వచ్చేలోగే ఈ khiladi lady గ్యాంగ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. ఈ ముఠా దాదాపు ఏడాదిన్నరగా ఇలాంటి పనులు చేస్తూ పలువురు బాలికల జీవితాలను నాశనం చేసింది. కిడ్నాప్ చేసిన బాలికలను ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పలు ప్రాంతాలతో పాటు పక్క జిల్లాలకు కూడా తరలించినట్లు తెలుస్తోంది. అయితే Warangal mills colony police station పరిధిలో 2 రోజుల క్రితం ఓ బాలిక కనిపించకుండా పోగా కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఇంటికి చేరుకున్న బాలికను ఆరా తీయగా తనను ఓ మహిళ కిడ్నాప్ చేసి తీసుకెళ్లిందని, ఆ తర్వాత ఏం జరిగిందో తనకు తెలియదని, స్పృహలోకి వచ్చాక వదిలేసి వెళ్లారని చెప్పింది. బాలికకు వైద్య పరీక్షలు నిర్వహిస్తే ఆమెకు డ్రగ్స్ ఇచ్చినట్లు, ఆ డ్రగ్స్ తర్వాత ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగినట్టు తెలుస్తోంది. ఆ బాలిక చెప్పిన వివరాలు, ఆనవాళ్లు ఆధారంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులకు సదరు khiladi lady గ్యాంగ్ చేస్తున్న అరాచకాలు బయటపడ్డాయి. సదరు కిలాడీ లేడీని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. వరంగల్లో అయితే ఇలాంటి కిలాడీ లేడీని అదుపులోకి తీసుకున్నారు. కానీ ఇలాంటి కిలాడీ లేడీలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు?
ఇంట్లో తల్లిదండ్రుల ప్రేమ చూపించకపోవడమో లేదా బిజీ లైఫ్లో గడిపేయడమో, అసలు పిల్లల లైఫ్లో ఏం జరుగుతుందో గమనించకుండా ఉంటే ఇలాంటి కిలాడీ లేడీలు మీ అమ్మాయిలతో స్నేహం చేసి మీ అమ్మాయిల మానసిక స్థితిగతిని అంచనా వేసి స్నేహితులుగా మారి వాళ్ళ జీవితాన్ని కాలరాశారు అనే విషయం వాళ్ళకే అర్థం కాని స్థితికి తీసుకొచ్చి డ్రగ్స్కి బానిసలను చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త, కాస్త ఆచితూచి ఉండండి పిల్లల విషయంలో. కనీసం వారంలో ఒక్కరోజైనా మీ పిల్లల స్నేహితులు ఎవరు, వారి వివరాలేంటి, వారు ఎవరిని కలుస్తున్నారు, ఎవరి కోసం వెళ్తున్నారు అని తెలుసుకునే సమయాన్ని కేటాయించండి. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం కంటే ముందుగానే జాగ్రత్త పడడం నేటి సమాజంలో ఎంతో అవసరం. ప్రతి తల్లిదండ్రులు, ప్రతి గ్రాండ్ పేరెంట్లు, అలాగే ప్రతి అక్కలు, తమ్ముళ్ళు, అన్నలు మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనే ఉద్దేశంతో ఎక్కడో బయట నుంచి రానవసరం లే, మన చుట్టే ఇలాంటి కిలాడి లేడీలో, కిలాడి ఏమంటారు అబ్బాయిలో ఎవరైనా సరే ఇలాంటి అరాచకాలు చేయడానికి ఆస్కారం లేకపోలేదు అనే ఉద్దేశంతో మీ అందరినీ అప్రమత్తం చేయడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి వాటికి అడ్డుకట్ట ఎలా వేయాలి ప్రభుత్వాలు అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని, ఆర్ వాయిస్ బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సాకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.